వారు శెట్టి బాలయ్య, మోహన్ రెడ్డి గారు, వెంకటేశం గారు వచ్చి ఈ ఆంజనేయులు పంతులు రిటైర్డ్ ఎంప్లాయీ అధ్యక్షుడు. ఆ రోజు మాకు ఈ సంఘాన్ని ఎన్నిక చేసారు. ఆయననే ఉండమంటే మేము ఉండమన్నాడు. సరే, కొంతకాలానికి మాజీ ఎమ్మెల్యే గారు బీబీనగర్ పర్యటన చేస్తున్నాడు. అప్పుడు మేము మరి ఏదో ఒక భవనం కట్టుకోవాలి, ఉత్తగానే ఎన్నికైతే బాగుండదు, వృద్ధులకు ఏదైనా సమస్యలకు అక్కర వచ్చేటట్టు ఉండాలనే ఉద్దేశంతో ఈ స్థలంలో, ఇది మాది గాండ్లోంబాయి ఉండే, గోల్కిస్తారెడ్డిది, ఓ 1200 గజాల స్థలం ఉండే. ఈ స్థలంలో ఆల్రెడీ అప్పటికే ఎస్సీ కమ్యూనిటీ హాల్కు శంకుస్థాపన చేశారు. వాళ్ళు ఇక్కడ అనువైన స్థలం కాదని చెప్పి వాళ్ళు అక్కడ పోయారు. అప్పుడు నేను, ఆంజనేయులు పంతులు గారు, మా లింగారెడ్డి సాయిబాబా గుడి దగ్గర పోయి ఎమ్మెల్యే గారిని పింగల్ రెడ్డి ద్వారా, మరి అయ్యా నువ్వు ఇది చేస్తివి, మరి ఇక్కడ మాకు స్థలం ఇప్పి, వాళ్ళు అక్కడికి వెళ్ళిపోయారు అంటే కట్టుకోండి మామ అన్నాడు. ఎమ్మెల్యే గారిని అడిగినాం, గవర్నమెంట్ ఫండ్ లేదు, మీరు కట్టుకునేది ఉంటే నా వంతుకు నేను కొంత సహకరిస్తా, ఇగో వీళ్ళంతా ఉన్నారు, పింగల్ రెడ్డి ఉన్నాడు, సుధాకర్ ఉన్నాడు, మలగారి సీను ఉన్నాడు, వీళ్ళందరితోటి జమ చేసుకొని కట్టుకోరు అని చెప్పింది. వాళ్ళ నివాసం ఉంచేటట్టు పెట్టినాం, దీంట్లో సమావేశము దానికో దీనికో పెట్టినాం. మేము పోయినాక ఎట్లయినా మేము ఇయ్యాలనో రేపో ఎప్పుడో అయిపోతాం, తర్వాత తరం మీరే వస్తుంటారు. ఇది 30-40 ఏళ్ళ దాకా కట్టించినాం. కానీ ఇప్పుడు అందరు మీరు కొత్త వాళ్ళు, మీ ద్వారా వృద్ధులకు ఏమన్నా పని చేపియాలనేది మా ఆలోచన. మేము తర్వాత వచ్చి అయ్యా ఎట్లా అంటే ఇక అనే ఉద్దేశంతో ఏదో మేము వీళ్ళని సంప్రదిస్తే పెట్టుర్రి మంచి కార్యక్రమం అన్నారు. దాన్ని ఇది చేస్తున్నాం. మా డాక్టర్ సాబు కొందరు ఇచ్చిర్రు. ఈ కార్యక్రమానికి సహకరించిన పెద్దలందరికీ, భవనాన్ని నిర్మించింది గొప్ప మాది కాదు, అసలు ఇచ్చిన వాళ్ళది గొప్ప. ఇప్పుడు మనం అంత ఏమనుకుంటామంటే గట్టె తీసుకొని మొదలు వడ్డిస్తాం, కానీ వండించినోడు ఒకడు, పైసలు పెట్టినోడు ఒకడు వడ్డించేటందుకు ముందుకు వస్తాడు. వానికి రాదు పుణ్యము, పెట్టినోనికే వస్తుంది. ఇప్పుడు మేము అంతా చేసినాం, కష్టపడ్డాం, కానీ ఆ ఇచ్చిన దాతలు లేకపోతే మేము ఈ నిర్మాణం చేసే పరిస్థితి మాకు లేకపో. వాళ్ళందరికీ కూడా మరొకసారి నా హృదయపూర్వక ధన్యవాదాలు, నమస్కారాలు. ఇంకా కూడా ముందుకు చేస్తేందుకు మనమంతా మేము పోయినా ఈ పింగల్ రెడ్డి గారు చెప్పిండు దీనికి దానికి మొత్తం కలిపే కట్టుదని. కాకపోతే ఏంటంటే అందరి అభిప్రాయాలు ఒక తీరు ఉండే, అది అమలు కాలే. రేపైనా మేము ముసలోళ్ళకు డే కేర్ సెంటర్ ప్రభుత్వం నుండి మంజూరైంది. ఇప్పుడు చిన్నపిల్లలకు డే కేర్ సెంటర్ ఉంటుంది, పేషెంట్లకు కూడా డే కేర్ సెంటర్ ఉంటుంది. పొద్దుగాల తీసుకుపోయి ఇంత వైద్యం చేసి సాయంత్రం డిశ్చార్జ్ చేస్తారు.
జిల్లాకు ఒక డే కేర్ సెంటర్ మంజూరైంది ప్రభుత్వం నుండి. అది ఎక్కడ కూడా అనువుగా లేకపోవడం వల్ల సీనియర్ సిటిజన్స్ నరసింహారావు కానీ మా జిల్లా ప్రెసిడెంట్లు వాళ్ళంతా బాగా పనిచేసిర్రు. వాళ్ళు చేసిన దానికి అక్కడ లేక దీన్ని రెడ్ క్రాస్ సొసైటీకి ఇచ్చిర్రు. వాళ్ళు వచ్చి భవనం అనుకూలంగా ఉంది. మేము కట్టిందే వృద్ధుల కొరకు, మాకు పైసలు కిరాయి ఎక్కువ రావాలి అనేది లేకుండా ఇప్పుడు అతి త్వరలో అది ఇనాగ్రేషన్ అయితే అన్ని సామాన్లు వచ్చిన ఒక టేబుల్ టెన్నిసే వచ్చేది ఉంది. అప్పుడు పత్రికా ప్రకటనతోటి కానీ లేకపోతే మీకు అందరికీ పంపిస్తారేమో, అది మా కార్యక్రమం కాదు కానీ మేము కూడా తెలియజేస్తాం. అప్పుడు కూడా మీరు సర్పంచులు అంత గ్రామాలలోకి వెళ్ళి వయోవృద్ధులు అంతా రావాలి. దీన్ని ముందుకు నడవడానికి మీరంతా చేదోడు వాదోడుగా, మేమంతా గ్రామాలలోకి వచ్చి పంచాయతీలు తెప్పి చట్టాల దాకా పోయే పరిస్థితి కుటుంబాలకు రాకుండా చూడాల్సిన బాధ్యత మీ అందరి మీద ఉన్నది. గత కాలం నుండి అయినా ఏ వాడలో వాళ్ళే పంచాయతీలు తెంపుకునేది, తల్లిదండ్రులను చూడకపోతే పెద్దోళ్ళు చెప్పేది, నచ్చ చెప్పేది, తిట్టేది, ఏదో చేసేది ఆ కుటుంబాలు. ఇప్పుడు ఏమైపోయినాయంటే ఆస్తులు ఎక్కువైపోయాయి, చేసేటోళ్ళు లేరు.
మేము ఈ ఎవడైనా గట్టే ఊళ్ళల్లో నేను కూడా సర్పంచ్ చేసిన రెండు మాటలు ఎంపీటీ చేసిన అవి కార్యక్రమాలు ఉంటాయి. వాళ్ళకు మన తోట అయ్యేది ఉంటే, మీ సర్పంచులతో అయ్యేది ఉంటే అక్కడ చేయాలి. వాళ్ళకు కొడుకులకు కానీ కోడలకు కానీ బుద్ధి చెప్పి తల్లిదండ్రులను సమానం చక్కగా చూసుకొని అన్ని కార్యక్రమాల గురించి అవసరం అనుకుంటే వాళ్ళు ఆర్డీఓ అయినా మాకు ఆర్డీఓ నుంచి మాకు లెటర్ వస్తుంది. మేము ఈ సంఘానికి వస్తే మేము మీ దగ్గరికి ఊళ్ళోకి వచ్చి కూడా సర్పంచ్ని కూర్చోబెట్టి సర్పంచ్ దగ్గరికి వెళ్ళి అలా పిలిపించి కూడా మేము కూడా కాంప్రమైజ్ కానీ వాళ్ళకి ఏదన్నా చెప్పి చేస్తాము. కాకుంటే లీగల్ కూడా పోయేది ఉంటుంది. వాళ్ళ తల్లిదండ్రుల ఆస్తులు కూడా రిజిస్ట్రేషన్ చేసుకున్నాక వాళ్ళ ఆస్తి మా దగ్గరికి అయినాక వాళ్ళు చూడకుంటే ఏమవుతుంది అనేది కూడా అనేది సుప్రీంకోర్టు ఆర్డర్ ఉంది. మళ్ళీ రిటర్న్ కూడా వాళ్ళకు చేయవచ్చు మనం వినవచ్చు. లీగల్గా కలెక్టర్ కానీ ఎస్పీ కానీ అందరి లీగల్ అందరితో ఉంటుంది ఆర్డీఓ కేసు కానీ. అందుకని ఆ ఉద్దేశంతో మేము ఊళ్ళలోకి వచ్చినాక కూడా సర్పంచులతోటి లింక్ ఉంటుంది కాబట్టి ఈ ముఖ్య ఉద్దేశం గ్రామ డెవలప్మెంట్ చేస్తానికే మీ సర్పంచులు వచ్చిర్రు. అది ఇంకా మేము చెప్పలేము, మీరు చేసుకోవాలి. అది ఇక మేము చెప్పకాడికి చెప్తాం. కానీ మీ వయోవృద్ధుల గురించి మాత్రం ముఖ్యంగా మీరు కేర్ తీసుకోవాలని. గ్రామం డెవలప్మెంట్లో కూడా ఇప్పుడు లింగారెడ్డి చెప్పినట్టు ఇక అక్కడిక్కడ సర్పంచ్ వచ్చిందంటే గ్రామం గురించి పార్టీ ఇద్దరు పోయి నిలబడ్డా, ఇద్దరు నిలబడ్డా, నలుగురు నిలబడ్డా.
నూతనంగా ఎన్నికైనటువంటి సర్పంచ్ అందరికీ కూడా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తూ మీరందరూ కూడా నమస్కరిస్తూ, మీరు చేయవలసిన బాధ్యతలు మీకున్నాయి. మీరు గ్రామానికి ప్రథమ పౌరుడు. మీరు ఏది చేసినా కానీ దానికి తిరుగులేదు. గ్రామ పంచాయతీ సర్పంచ్ ఉన్నట్టు పవర్లు ఆ యొక్క ప్రైమ్ మినిస్టర్ కూడా లేవు. మీరు చేయదలుచుకుంటే. మా నాయన సర్పంచ్ అయినప్పుడు చెప్పేది, బీబీనగర్ గ్రామ సర్పంచ్ రామచంద్రయ్య పంత్, మాకున్నటువంటి పవర్ ప్రైమ్ మినిస్టర్ కూడా మేము ఒక సంతకం పెట్టేస్తే ఆయన చెప్పడానికే వీల్లేదు. మళ్ళీ వాళ్ళది ఏదో తీర్మానం చేసుకుంటారు. కానీ సర్పంచ్కు ఉన్నటువంటి పవర్స్ అట్లాంటివి. మీరు సెక్రటరీస్ ఉన్నారనుకో, మీరు చెప్పినటువంటి సెక్రటరీ చేయాలి. మీరు డెవలప్మెంట్ చేయడానికే వచ్చారు, పూర్తిగా డెవలప్మెంట్ చేయండి. ఆ డెవలప్మెంట్లో ఒక భాగం అనుకొని వృద్ధులకు సహాయం చేయండి, అంతే మీరు చేసేది ఎక్కువ ఏం లేదు. మీ దగ్గర నుంచి వచ్చేటువంటి కేసులు కొంతమంది పిల్లలు తల్లిదండ్రులు చూడకుండా అయిపోతున్నారు. ఇప్పుడు 70 ఏళ్ళు వచ్చినాక, 80 ఏళ్ళు వచ్చినాక అసలు వాళ్ళు చేత కానప్పుడు వాళ్ళు చూసేటువంటి బాధ్యత పిల్లలదే. వాళ్ళకు కూడా అన్ని మీటింగ్లలో చెప్తున్నాం, కొంత మీ దగ్గర ఆస్తి పెట్టుకొని మిగతాదే వాళ్ళకి ఇవ్వండి, మొత్తం ఆస్తి వాళ్ళకి ఇవ్వాల్సిన అవసరం ఏం లేదు అని చెప్తున్నాం. కానీ ఈ నాకు కొడుకు ఇస్తే ఎక్కడ పోతే, నా బిడ్డకి ఎక్కడ పోద్ది అని చెప్పి ఉన్న ఆస్తులు మొత్తం కూడా వాళ్ళ పేరు మీద ట్రాన్స్ఫర్ చేస్తున్నాం, గిఫ్ట్ చేసేస్తున్నాం. వాళ్ళు మంచి వాళ్ళు అయితే పర్వాలేదు, ఆస్తి తీసుకున్నాక కూడా మనకు వాళ్ళు వృద్ధులకు వాళ్ళకి సేవ చేస్తలేరంటే మరి ఎవరు చేయాలి? ఆస్తులు లేనప్పుడు కూడా కొంతమందికి ఆస్తులే ఉన్నాయి, ఆస్తులు ఉన్నటువంటి వాళ్ళు ఎట్లో బచాయిస్తారు. కానీ ఆస్తులు లేనటువంటి వాళ్ళని కూడా చూసేటువంటి బాధ్యత వాళ్ళ యొక్క కొడుకులు బిడ్డల మీదనే ఉంటుంది. మీ యొక్క సర్పంచ్ బాధ్యతలలో ఇది కూడా ఒక బాధ్యత అనుకొని ఎక్కడైనా కేసు వస్తే మీ గ్రామంలో వస్తే పైకి పంపకుండా మీరు అక్కడనే పరిష్కరించేసి వాళ్ళు కౌన్సిలింగ్ ఇచ్చేసేసేసి దాని మీద చాలా తీవ్రమైనటువంటి యాక్ట్ అది. కాబట్టి జైలు పోయేటువంటి ఆస్కారాలు కూడా ఉంటాయి చూడనప్పుడు. పూర్తి బాధ్యత వాళ్ళదే అని మీరు కౌన్సిలింగ్ ఇచ్చి ఆ బాధ్యతను మీరు తీసుకోండి. ఇక మీ నుంచి కూడా కానప్పుడు పైకి మండలానికి పంపించేసేస్తే అక్కడ వాళ్ళు కేసు బుక్ చేస్తారు. ఆర్డీఓ గారికి అయితే ఫుల్ పవర్స్ దాని మీద, వాళ్ళకు ఉన్నటువంటి ఆస్తులు జప్తు చేయొచ్చు, వాళ్ళని అరెస్ట్ చేసేసి కూడా లోపలికి పంపొచ్చు. ఇక గవర్నమెంట్ సర్వెంట్స్ ఉంటే సస్పెన్షన్ చేసే అధికారాలు కూడా వాళ్ళకు ఉన్నాయి. కాబట్టి మనతో పాటు వృద్ధులను చూసేటువంటి బాధ్యత వాళ్ళ యొక్క కొడుకుల పైన ఉందని చెప్పి వాళ్ళకి చేయాలని చెప్పి మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ ఈరోజు మేము పిలిపించింది అందు గురించే. సన్మానం అందరు చేస్తూ ఉంటారు కానీ ఒక్కసారి మీ బాధ్యతలో ఈ బాధ్యత కూడా మీరు తీసుకోండి. వృద్ధులకు సేవ చేసే బాధ్యత పిల్లలకు ఉంటుందని చెప్పాలని చెప్పి కోరుకుంటూ thank you.